Hi everyone, welcome to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజు ఇట్లాగే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసానమాట. న్యూ డిజైన్స్, న్యూ మోడల్స్ తీసుకొచ్చాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను అనమాట. అన్నీ కూడా విత్ ప్రైజెస్తో సహా పెట్టాను. సో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, అన్ని న్యూ కలెక్షన్ అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ మీరు మిస్ చేసుకున్నట్టే. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఇలా యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు అలా వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. వెంటనే మీరు ఆ వీడియోని చూడొచ్చు. స్టాక్ ఉన్నప్పుడే ఫస్టే new models and new designs మీరు చూసి అండ్ మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మన ఛానల్లో పెద్దగా కలెక్షన్స్ అనేవి ఎక్కువ రోజులని స్టాక్ అనేది ఉండవు అండ్ రిపీటెడ్గా ఏది పెట్టమన్నమాట. సో అన్ని న్యూ న్యూ డిజైన్సే పెడతాము. మీరు కావాలంటే వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. రిపీటెడ్గా చూపించే ఐటమ్స్ అనేది మన ఛానల్లో ఏది ఉండవు అనమాట. అన్నీ న్యూ మోడల్సే చూపిస్తాం. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఏవి మోస్ట్ డిమాండ్గా ట్రెండింగ్లో ఉన్నాయో అవే కలెక్షన్ అనేది పెడతామన్నమాట. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసి మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే నాకు ఇవ్వండి. సో ఫస్ట్ అయితే మాంగ్ టీకాస్ చూద్దామండి. పాపడి బిళ్ళ అనమాట ఇవి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. మీకు సిల్వర్ రిప్లికాలో వస్తాయన్నమాట. అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటాయి. అండ్ మీకు కెంపు స్టోన్తో వస్తుంది. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక న్యూ కలెక్షన్ అయితే చూపిస్తారండి. వాచెస్ అండి. మీకు సెవెంటీ నైన్ అనమాట, సెవెంటీన్ నైంటీ నైన్ అనమాట. సో చాలా మ్యాక్సిమం ఒక three years back watches collection పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. దాని తర్వాత అసలు ఇంతవరకు అయితే పెట్టలేదు నేను. సో ఇది సెకండ్ టైం అయితే పెడుతున్నాను. సో ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. చాలా రోజుల తర్వాత అయితే వాచెస్ అయితే పెడుతున్నాను. And maximum three years four years అయిపోయింది అనుకుంటున్నాను. సో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టాను, మధ్యలో టూ త్రీ ఇయర్స్ అసలు ఛానల్లో ఇంకా గ్యాప్ అయితే ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు యాక్టివ్గా అయితే మేము జస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి యాక్టివ్గా ఉన్నాము. సో కొంచెం బిజీగా ఉండి పెట్టలేకపోయాను. సో ఇప్పుడు మళ్ళీ వాచెస్ అయితే మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం రీస్టాక్ అయ్యాయి. సో రీస్టాక్ కాదు, న్యూ స్టాకే మళ్ళీ సెకండ్ టైం పెడుతున్నాను అనమాట. సో మొన్న ఆ పాత వీడియోస్ని తీసుకొచ్చి ఇప్పుడు కూడా చాలామంది అడిగే వాళ్ళు అయితే ఉన్నారనమాట, వాచెస్ ఇంకా మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉంటే పెట్టండి అని. సో ఇప్పుడైతే మనం కలెక్షన్ అనేది చూద్దాము. ఇది చూసుకోండి, బ్యూటిఫుల్ హారం అండి. నాకు న్యూ కాసులతో వచ్చిందనమాట. కాసులో ఈ న్యూ న్యూ లాంచ్ అయిన డిజైన్ అనమాట. ఇందులో మీకు నెక్లెస్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే హారం అయితే చూడండి, ఇలా మనకు కాసులు విత్ ఫ్లవర్ డిజైన్, కింద వచ్చేసరికి ఇలా గుట్టపూసల్లాగా వచ్చేసాయి. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేసాయి అనమాట. మనకు లక్ష్మీ కాసులు అండి.
లక్ష్మీ కాసులు. ఇది మీరు చూస్తుంది వచ్చేసి నెక్లెస్ అండ్ హారం కాస్ట్ హారంకి, నెక్లెస్ కాస్ట్ నెక్లెస్కి మెన్షన్ చేశాను. ప్లీజ్ ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. సో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది వచ్చేసి మీకు స్పిన్నల్స్తో కట్ కస్టమైజ్ చేసిన హారం అనమాట, రాణి హారం. సో వన్ త్రిబుల్ నైన్ అండి, వన్ త్రిబుల్ నైన్ ఇలా ఉంటుంది. సైడ్ మంచి పెండెంట్, చాలా గ్రాండ్గా పెండెంట్ వేసి కస్టమైజ్ అయితే చేసామన్నమాట. Two colours combination and two కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మీకు రియల్ ఎమరాల్డ్స్ అండ్ రైస్ పర్ల్స్తో కస్టమైజ్ చేసిన చైన్ అండ్ హెవీ పెండెంట్ వస్తుందన్నమాట. సో గ్రాండ్గా జ్యువెలరీ ఎవరు వేసుకోకుండా ఇష్టపడరు చాలామంది. సో సింపుల్గా ఒక చైన్ వేసుకుంటే చాలా అనుకున్న వాళ్ళకు సో బెస్ట్ సెట్ అని చెప్పొచ్చు. బ్లాక్ బీడ్స్ చైన్ అండి, క్రిస్టల్ బీడ్స్ అనమాట ఇవి. సో ప్రీమియం వస్తే లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మైక్రో గోల్డ్ చైన్ వస్తుంది, micro gold plated and chain కింద వచ్చేసి లావెండర్ క్రిస్టల్స్ అయితే వచ్చాయి. మిడిల్కి వన్ సింపుల్గా లాకెట్ లాగా పర్ల్ అనేది ఇచ్చేసారనమాట. ఇది బ్లాక్ బీడ్ చైన్ అండి, ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు ఉంటుంది. With earrings, Victorian mehndi, Victorian polish అనమాట. మంచి ఎమ్రాల్డ్ స్టోన్ మిడిల్కి వచ్చేసాయి అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్కి కూడా ఎమ్రాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారనమాట. ప్రైస్ కూడా only nine fifty rupees with earrings, with earrings emerald with earrings వచ్చేసి నైన్ ఫిఫ్టీ అనమాట. హస్లీ విత్ గ్రాండ్ పెండెంట్ అండి, చాలా పెద్ద సైజు మీకు పెండెంట్ వస్తుంది. Balaji pendant and matching jhumkas అయితే వచ్చేసాయి అనమాట. అంకట్ స్టోన్స్ వచ్చి చాలా బాగుంది pendant with earrings and Victorian polish అండి. ఇది విక్టోరియన్ పాలిష్ విత్ హస్లీ. సో మీకు హస్లీలోనే కొంచెం సింపుల్గా కావాలనుకుంటే ఇందాక మనం బ్లాక్ బీడ్ చైన్కి చూసాం కదా, సో ఆ టైప్లో ఉంటుంది అనమాట పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్. ఇలా వచ్చేస్తే eleven ninety rupees free shipping అండి. సో కాస్ట్ వచ్చేసి మీకు eleven ninety rupees free shipping. So బాగుంటుంది, మీకు డిటాచబుల్ ఉంటుంది హస్లీ. సో వేరే బీడ్స్లో వేరే ఏదైనా మీరు చైన్స్లో వేసుకోవచ్చు అండ్ పెండెంట్ అయితే కనుక వేరే బీడ్స్లో కన్నా మీరు వేసుకోవచ్చు అనమాట. సో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, ఇది కూడా విక్టోరియన్లో వస్తుంది. కంటే chain with pendant ear rings అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా ఇలా బాగుంటాయి, మీకు డైమండ్ కట్ ఇయర్ రింగ్స్ అయితే వస్తే వచ్చేసాయి అనమాట. అండ్ గ్రీన్ వచ్చేసి మీకు ఇలా పేస్టల్ గ్రీన్లో అయితే వచ్చేసింది అనమాట, చాలా బాగుంది. అండ్ ఇందులో ప్రజెంట్ అయితే ఈ ఒక్క కలర్లోనే ఉంది, ఇంకేదైనా కలర్స్లో లాంచ్ అయితే నేను అప్డేట్ చేస్తాను, ఛానల్లోనే అప్డేట్ చేస్తాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి, ఇవి కూడా స్పిన్నర్స్తో కస్టమైజ్ చేసిందన్నమాట. స్పిన్నర్స్ ఇవన్నీ కూడా మీకు విత్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసాయి. ఇలా కెంపు స్టోన్ విత్ కాంకట్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసి లెంత్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది హారం టైప్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది కోరల్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. పాలిషింగ్ వచ్చేసి మీకు యాంటిక్ గోల్డ్లో వస్తుంది విత్ లక్ష్మీదేవి అమ్మవారి motif with uncut stone and కింద వచ్చేసి ప్రీమియం కోరల్స్ అయితే ఇచ్చేసారు. రియల్వి కాదు, కోరల్స్ అంటే ప్రీమియం కోరల్స్.
రియల్ అయితే రియల్ అని చెప్తానండి. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, మ్యాంగో అండ్ లీఫ్ కట్లో వస్తుందన్నమాట. ఇది చాలా చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా మీకు మ్యాంగో డిజైన్, మిడిల్కి వచ్చేసి ఇలా లీఫ్ డ్రాప్ అయితే ఇచ్చేసారనమాట. సో మెహందీ విక్టోరియన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక beautiful beads necklace with matching studs, polki studs అనమాట ఇవి. సో చాలా బాగున్నాయి చూడండి. సో మీకు సీజర్స్తో కస్టమైజ్ చేసింది, సీజర్ బీడ్స్ విత్ నక్షి మీకు పర్ల్స్ కాంబినేషన్లో. ఇంకొక బ్యూటిఫుల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీకి బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా మీకు పికాక్ డిజైన్ ఉంటుంది. అండ్ ఈ బీడ్స్ చూసుకుంటే మీకు మంచి బాటిల్ గ్రీన్ బీడ్స్ అయితే ఇచ్చేసారనమాట. కంటే టైప్లో మీకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. అండ్ మీకు వచ్చేసి ఇక్కడ లావెండర్లో చాలా రేర్గా ఉంటున్నాయి మనకు, ఇలా నక్షి కాంబినేషన్కి బాగా సెట్ అయిందనమాట. లక్ష్మీదేవి అమ్మవారి హారం ఇది కూడా నెక్లెస్. సో మీకు కావాలంటే మిడిల్ హారం లాగా అయినా పెట్టుకోవచ్చు. బ్యాక్ లింక్స్ అయితే ఉన్నాయి. సో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మీరు ఇప్పటిదాకా చూసినవన్నీ కూడా యాంటిక్ గోల్డ్ అయితే వస్తాయన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అంది, మీకు ఇది రీస్టాక్ అయింది, ఇది చాలామంది అడిగారనమాట. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. జడావ్ పెండెంట్ విత్ నానుపట్టి చైన్తో కస్టమైజ్ చేసింది అనమాట, హ్యాండ్ మేడ్, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి డైమండ్ రిప్లికాలో వస్తుంది విత్ జీజే పాలిష్. మొత్తం మీకు జీజే పాలిష్ అంటే చాలామంది వైట్ పాలిషింగ్ అని అనుకుంటున్నారు. సో వైట్ పాలిషింగ్ ఏముండదు, మీకు బ్యాక్ అంతా గోల్డ్ పాలిషింగ్ వస్తుంది. అండ్ ఇది మిడిల్కి వచ్చేసరికి ఇలా ఉంటుంది, మీకు ఫ్రంట్ వచ్చేసరికి ఇలా ఉంది చూడండి. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, సింపుల్ సెట్ అనమాట, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. సో ఏజ్తో లిమిట్ లేకుండా ఎవరైనా వేసుకోవచ్చు, కిడ్స్ అయినా కిడ్స్కైనా పెట్టొచ్చు ఈవెన్, అండ్ పెద్దవాళ్ళైనా మన మదర్స్ అయినా వేర్ చేసుకునేటట్టు అయితే ఉంటుందన్నమాట నెక్లెస్. సో ఇయర్ రింగ్స్ కూడా చిన్న కొంచెం గ్రాండ్గానే వచ్చేసాయి చూసుకోండి. నవరత్న చోకర్ అండి, ఇది నవరత్నాల చోకర్ అనమాట, with ear rings eight ninety nine అండి, eight ninety nine with uncut stones అనమాట. కింద వచ్చేసరికి గుట్ట పూసలు అయితే ఇలా ఇచ్చేసారు. బ్యూటిఫుల్ అంకట్ నెక్లెస్ అయితే మళ్ళీ కొత్త మోడల్లో అయితే రీస్టాక్ అయిందండి. లాస్ట్ టైం ఈ టైప్లో నేను వేరే మోడల్స్లో పెట్టాను, మళ్ళీ ఇప్పుడు మనకు కొత్త డిజైన్స్లో అయితే లాంచ్ అయిందనమాట. ప్రైస్ కూడా వచ్చేసి చాలా చాలా reasonable, eleven fifty only, eleven fifty మాత్రమేనండి. సో ఇందులో మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా ఆల్రెడీ మెన్షన్ చేశాను. డైమండ్ రిప్లికాలో చంపస్వరాలండి. సో మొన్నటి వీడియోలో కొన్ని previous one month one and half back పెట్టాను. సో ఈ టైప్లో అంటే ఇప్పుడు <laughs> లేవు, ప్రజెంట్ ఇవే ఉన్నాయి. సో ఈ టైప్లో పెట్టాను, చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ తీసుకున్న కస్టమర్స్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట, రియల్ డైమండ్స్లో చంపస్వరాల్లా ఉన్నాయి అన్నారు. సో వాళ్ళందరికీ కూడా thank you అండి. సో మళ్ళీ ఈ మోడల్లో అయితే లాంచ్ అయ్యాయన్నమాట. ఈ బ్యూటిఫుల్ చోకర్ అండి, మీకు రైస్ పోల్ చోకర్. అండ్ ఇంక కొన్ని నెక్లెస్ డిజైన్స్ అయితే చూడండి, ఇది కూడా మీకు రియల్ గోల్డ్లా ఉంటుందండి నెక్లెస్. సో ఇలా ఉంది మీకు విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, చాలా చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఇందులో మీకు కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుంది. మీకు కలర్స్ అనేవి మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో, లేదంటే మీకు ప్లెయిన్గా కావాలంటే ఓన్లీ ఒకటే కలర్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. సో ఓన్లీ గ్రీన్లో కావాలంటే ఓన్లీ గ్రీన్లో. అండ్ ఇది వచ్చేసి మీకు పర్ల్ వస్తాయి అండ్ గోల్డ్ బాల్స్ వస్తాయి అనమాట కింద. అండ్ ఎక్కువగా మనకు వైట్ పూసలు అనేది ఏముండవు. లుక్ వైజ్ చూసుకుంటే రియల్ గోల్డ్లా ఉంటుంది. అండ్ కాంబో అండి, కాంబో కలెక్షన్ మీకు సింగిల్ పేర్ కావాలన్నా సేమ్ కాస్ట్ పడుతుంది. మీరు కాంబో కాస్ట్ తీసుకోవాలి, కాంబో అన్నా మీకు సేమ్ అదే ప్రైస్ పడుతుంది. లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, లక్ష్మీదేవి అమ్మవారిది. ఇది పాలిషింగ్ వచ్చేసి మీకు ప్రీమియం మ్యాట్లో వస్తుందండి, మ్యాట్ గోల్డ్లో వస్తుంది. సో రెడ్డిష్గా ఏమీ ఉండదు, మ్యాట్ గోల్డ్ అంటే మ్యాట్ గోల్డ్ లా ఉంటుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో నానుపట్టి చైన్కి లక్ష్మీదేవి అమ్మ వారి పెండెంట్ని ఇలా అటాచ్ చేశారనమాట. సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసాం. మొన్నటి వీడియోలో, ఇది ప్రీవియస్ వీడియోలో పెట్టాను బ్యూటిఫుల్ నెక్లెస్. సో మనకు గ్రీన్ సోల్డ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ అయితే లాంచ్ అయింది. సో ఓన్లీ గ్రీన్ అయితే ఉందన్నమాట, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. థర్టీన్ ఫిఫ్టీకి సేల్ చేసాము, ఇప్పుడు ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, ఓన్లీ ఈ కలర్లో మాత్రమే ఉన్నాయి. మళ్ళీ రీస్టాక్ ఇది అయిపోతే తెప్పిస్తే కనుక ప్రైస్ మీకు డిఫరెన్స్ వస్తాయి, మళ్ళీ థర్టీన్ ఫిఫ్టీనే ఉంటుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్లు అండి. సో స్పీడ్ స్పీడ్గా చూసేదండి. ఇది గుట్టపూసల నెక్లెస్ అనమాట, సెవెంటీన్ హండ్రెడ్ అండి. సో మీకు వచ్చేసి గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్లో వస్తుంది పాలిషింగ్. ఇంకొక బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అనమాట. ఇది కూడా గుట్టపూసలది మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది వచ్చేసి బీడ్స్ నెక్లెస్ అండి. ఇది న్యూ లాంచ్ అనమాట, ఇది కూడా మీకు. సో ఇది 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 చూస్తుంది వచ్చేసి మీకు ఇలా డైమండ్ లాగా వచ్చేస్తుంది పెండెంట్. ఇంకొకటి చూడండి ఇలా వస్తుంది అనమాట. సో ఇది శారీస్ మీదకి జీన్స్ మీదకైనా బాగుంటుంది అనమాట ఈ మోడల్. అండ్ మీకు కలర్ కలర్స్ అనేది ఆప్షన్లో ఉన్నాయన్నమాట. సో మీరు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్లో కస్టమైజ్ చేయించు ఇస్తాము. సో ఇక్కడ అవైలబుల్ ఉన్న కలర్స్ అనమాట. ఇందులో మీ కలర్స్ మీకు ఏది కావాలంటే అది. ఈ కలర్స్ని కూడా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి నాకు ఏదైనా మీకు కావాల్సిన కలర్లో మేకింగ్ చేయాలంటే మార్క్ చేసి పెట్టండి. అంటే ఇవి రియల్ బీడ్స్తో బ్యూటిఫుల్ రెప్లికా పెండెంట్ అండి. ఇది మీకు చాలా బాగుంటుంది. ఇది రియల్లీ పొల్కీస్ వచ్చేసాయి పెండెంట్కి with uncut stone. And pendant కూడా ఎలా ఉంటుంది, అష్టలక్ష్మి అమ్మవారు వచ్చి ఉంటారు అనమాట. చాలా బ్యూటిఫుల్ పెండెంట్. సో మీరు తీసుకోవాలంటే chain with beads, beads with pendant రెండు తీసుకోవాలి. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్, ఇది కూడా మీకు గోల్డ్ రెప్లికాలో ఉందన్నమాట. డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ ఇంక black bead chain six fifty rupees, uncut stone pendant, uncut with moissanite stone కాంబినేషన్లో పెండెంట్ వస్తుంది. Two lines black bead chain hand మేడ్తో customise చే చేసిందనమాట. ఇంకొక బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఇది వచ్చేసి మీకు నవరత్న పెండెంట్ సిక్స్ నైంటీ నైన్. ఇది లాస్ట్ టైం నేను సిల్వర్లో తీసుకొచ్చాను. సో చాలామంది గోల్డ్ నార్మల్గా వన్ గ్రామ్ గోల్డ్లో లేదా అన్నారనమాట. సో ఇప్పుడైతే సేమ్ పెండెంట్ వన్ గ్రామ్ గోల్డ్లో ఉంది. ఎవరైనా కావాలనుకుంటే తొందరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, పికాక్ డిజైన్లో. అండ్ చాలా చాలా బాగుంది. అండ్ ఇది ఓల్డ్ డిజైనే కానీ బట్ ఇప్పటికీ ట్రెండ్లో ఉందన్నమాట. కెంపు కెంపు విత్ అంకట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇది క్లియరెన్స్ సేల్ కింద పెట్టాను అనమాట ఆ నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి మీకు జడావు కుందన్ స్టడ్స్ అండి, ఎయిట్ నైంటీ నైన్ అనమాట. సో విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయి. ఇందులో మీకు కెంపు కూడా ఉందన్నమాట. సో పింక్ కలర్లో కూడా ఉంది. ఇలా ఉన్నాయన్నమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్లో వస్తాయి. ఇవి బిగ్ సైజ్ కాదండి, మీడియం సైజు. అండ్ బిగ్ సైజ్లో మీకు కావాలంటే అవి కూడా నేను చూపిస్తాను. సో ఇవి వచ్చేసి బిగ్ సైజ్ అండి, మినిమం వన్ హాఫ్ ఇంచ్కి ఎక్కువ ఉంటుందన్నమాట. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది. రియల్ జడావు కుందన్స్ వస్తాయి అనమాట. కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయి. త్రీ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇలా బ్యాక్ ఇలా ఉంటుంది, స్క్రూ బ్యాక్ ఉంటుంది. అండ్ దానికి మీకు ఇయర్ పైన వెయిట్ పడకుండా సపోర్టింగ్ క్లిప్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ బ్యూటిఫుల్ ఇంకొక నవరత్నాల సారీ నవరత్నాలు అంటున్నాను, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ఇంకొక బ్యూటిఫుల్ కృష్ణుడి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. లావెండర్ బీడ్స్ టూ లైన్స్తో కస్టమైజ్ చేసిందనమాట. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అయితే ఉంటాయి. అండ్ కలర్స్ అయితే ఆప్షన్ ఏం లేదండి, అది ఒక్కటే అవైలబుల్గా ఉందనమాట. ఇంకొక సింపుల్ నెక్లెస్ అండి, ఇది మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది, ఫోర్ నైంటీ నైన్ అనమాట. ఇందులో మీకు ఇంకొక త్రీ మోడల్స్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మల్టీ కలర్లో అంటే టూ కలర్ కాంబినేషన్లో, పింక్లో లేదంటే ఓన్లీ గ్రీన్లో. ఇది వచ్చేసి మీకు మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి, విత్ జుమ్కాసు. అండ్ ఇది కూడా చాలా సింపుల్ నెక్లెస్ అండి, ఎయిట్ నైంటీ నైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ విక్టోరియన్ నెక్లెస్ అనమాట, fourteen fifty. So mehndi Victorian అండి ఇది. ఇందులో మీకు లావెండర్ కలర్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. డైమండ్స్ కట్స్ ఇచ్చేసి స్టోన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది రియల్ పిక్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఎయిట్ ఫిఫ్టీకి. ఇది కూడా చాలా చాలా ట్రెండ్లో ఉంది. లాస్ట్ టైం నేను బ్లాక్లో అండ్ ఇంకా వైట్లో తీసుకొచ్చాను, బట్ ఇప్పుడైతే మనకి కలర్స్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇది కూడా మీకు మెహందీ విక్టోరియన్లో వస్తుంది. సో పెద్దగా తొందరగా మీరు బ్లాక్ కావంటాం కావన్నమాట, మెహందీ విక్టోరియన్లో వచ్చినవి. సో ఇవి ఉండడమే కొంచెం బ్లాక్ షేడ్తో ఉంటాయి, సో తొందరగా బ్లాక్ ఏం కావు. సో అన్నీ కూడా మీకు ఇలా ఉన్నాయి. సో అన్నిటికీ ప్లీజ్ అండి, అన్నిటికీ ప్రైస్ అనేది మెన్షన్ చేశాను, విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఇది కూడా మీకు పులిగోరు పైన అంటే సచిన్ చైన్ అనేది వస్తుంది అనమాట. ఇది బ్లాక్ బీడ్ చైన్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ కాంబో మొత్తం కూడా. అన్ని లక్ష్మీదేవి అమ్మవారిది కెంపు బోత్ తీసుకోవాలండి మీరు, సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా లేదనమాట. కాంబో పెట్టినవి కాంబో లాగా తీసుకోవాలి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ మోడర్న్ మీకు లుక్ ఇచ్చే బ్యూటిఫుల్ చైన్ అండి. టూ స్టెప్ చైన్ అనమాట. Twelve hundred with ear rings వస్తాయి దీనికి. మోజనైట్ పెండెంట్స్ అనేది ఇలా టూ స్టెప్స్ పెండెంట్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ ఈ సెట్ వచ్చేసి మీకు శారీస్ మీదకి వేసుకోవచ్చు అండ్ జీన్స్ మీదకి, అన్నిటి మీద మ్యాచ్ అయ్యేటట్టే ఉంటే ఉంటుందన్నమాట. అండ్ ఈవెన్ దీని మీదకి వచ్చిన స్టడ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సేమ్ మీకు ఇలా ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, సో అదే డిజైన్లో మీకు ఇలా స్టడ్స్ అయితే వచ్చాయి విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయి. చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు న్యూ డిజైన్ అండి. స్టోన్ అంతా కూడా మీకు మోజనైట్ స్టోన్ కాంబినేషన్ అనమాట. సో మీకు అందుకే అంత కాస్ట్ పడుతున్నాయి ట్వెల్వ్ హండ్రెడ్. సో స్టోన్ అంతా కూడా మనకు రియల్ స్టోన్స్ అనమాట. లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ వరకు ఎండ్ కావచ్చు. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లతో అయితే ఉన్నాయి చూడండి. మీకు వీడియోలో అంత క్లారిటీగా కనిపించలేదు, అందుకే నేను మళ్ళీ పిక్స్ కూడా యాడ్ చేశాను. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు బ్రాస్లెట్స్ అండి, ఫోర్ నైంటీ నైన్ అనమాట. సో ఇందులో మీకు త్రీ are four డిజైన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి చూడండి. త్రీ కలర్ త్రీ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కాంబో ఇయర్ రింగ్స్ అయితే చూడండి. ఇవి వచ్చేసి కాంబో అండి, హ్యాండ్మేడ్తో చేసినమాట. Real beads, corals and beads కానివ్వండి. సో ఇలా రియల్ బీడ్స్తో చేసిందనమాట. తీసుకుంటే మొత్తం కాంబో తీసుకోవాలి. కాంబో వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ ఆర్ అలా పడుతుందనమాట. సో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అన్నిటికీ పుష్ బ్యాక్సే వచ్చాయండి. సో స్క్రూ బ్యాక్తో అయితే ఏం రాలేదు, స్క్రూ బటన్ అయితే ఏం రాలేదు, అన్నీ పుష్ బటనే వచ్చేసాయి. అండ్ బ్యూటిఫుల్ నక్షీలో మీకు నెక్లెస్ అండి, మామిడి పిందెల డిజైన్ అనమాట. సో చాలా బాగుంది చూడండి. మామిడి పిందెల పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు చూసుకోండి. అండ్ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. అండ్ బీడ్స్ హార నెక్లెస్ ఇది కూడా విత్ లక్ష్మీదేవి అమ్మవారి రూపులతో ఉంటుందన్నమాట. కింద పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మ్యాచింగ్ దానికి ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చేసారనమాట. ఇంకా బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. కొన్ని బ్లాక్ బీడ్స్ చైన్స్ చైన్స్ అయితే చూడండి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. దీనికి వచ్చేసి కింద బ్లాక్ డైమండ్స్ ఇలా ఇచ్చేసారు. అండ్ దీనికి గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. చైన్ కూడా మీకు ఎలా మైక్రో గోల్డ్ పెట్టుతూ ఉంటుందన్నమాట చైను. సో రెగ్యులర్ వేర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అందులో కొన్ని మీకు అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ వచ్చి అలా. ఇంకొక బ్యూటిఫుల్ బీడ్స్ చైన్ అయితే చూడండి, మీకు ఇలా గణేష్ ఐడిల్తో అయితే వస్తుంది, గణేష్ పెండెంట్ అయితే వస్తుంది అనమాట. మోజనైట్ స్టోన్ పైన కార్వింగ్ అండి. బ్యాక్ వచ్చేసి మీకు ఇలా డిటాచబుల్ ఉంటుందన్నమాట. మీరు వేరే బీడ్స్లో అయినా వేసుకోవచ్చు, ఓన్లీ బీడ్స్ చైన్ అన్నా వేసుకోవచ్చు అనమాట.
సో ఇలా ఉంటుంది ఓవరాల్గా సెట్ లెంత్ కానివ్వండి, మీకు చైన్ ఎంత కూడా కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్. మీకు దీన్ని చూస్తే ఎవ్వరు కూడా అనుకోరండి ఇది ఇన్విటేషన్ జ్యువెలరీ అని. సో రియల్ జడావ్ కుందన్స్లో విత్ లక్ష్మీదేవి అమ్మవారి కాసుల నెక్లెస్ అనమాట. రియల్ కాసు నెక్లెస్ అండి, రియల్ గోల్డ్ కాసు నెక్లెస్ లాగానే ఉంటుంది. అండ్ డిజైన్ కూడా మీరు చూసుకుంటే పికాక్ డిజైన్ అనమాట. పికాక్ డిజైన్ మిడిల్కి కాసు ఇచ్చేసారు. అండ్ కింద కూడా ఇలా డిజైన్ అది చూడండి, ట్వింకిల్ లాగా చాలా బాగుందనమాట. థర్టీన్ ఫిఫ్టీకి బ్యూటిఫుల్ నక్షి నెక్లెస్ అండి ఇది. ప్రీమియం నక్షి అండి, నార్మల్ నక్షి కాదు, ప్రీమియం నక్షి. ఇంకొక beautiful necklace fourteen ninety nine అండి ఇది. ఇది కూడా మీకు ప్రీమియం నక్షిలో వస్తుంది. గోల్డ్ బాల్స్ విత్ బీడ్స్ అండి. మీకు ఇట్లా గుట్ట పూసల్లాగా బీడ్స్ కింద హ్యాంగింగ్స్ ఇచ్చారు. బాల్లో నుంచి తీసుకొచ్చి ఇలా ఇచ్చేసారనమాట. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్, కొన్ని బ్యాంగిల్స్ డిజైన్స్ అయితే చూద్దాము. త్రీ నైంటీ నైన్కి అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి నేను చూపిస్తున్న బ్యాంగిల్స్ అన్నీ కూడా త్రీ నైంటీ నైన్ అనమాట. సో సైజెస్ వచ్చేసి టూ ఫోర్ కాడ నుంచి టూ సిక్స్ టూ టెన్ వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ టెన్ టూ టెన్ కొంచెం తక్కువ ఉన్నాయండి. సో టూ ఎయిట్ వరకు అయితే అవైలబుల్ చాలానే ఉన్నాయి. టూ టెన్ కొంచెం చెప్పలేను, మళ్ళీ నేను ఆలోచించి చెప్పాలి. సో టూ వరకు టూ ఎయిట్ వరకు అయితే కన్ఫామ్గా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. టూ ఫోర్ కాడ నుంచి టూ ఎయిట్ వరకు కన్ఫామ్గా ఉన్నాయి. టూ టెన్ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. సో అది మీకు ఏదైనా కావాలంటే నేను మళ్ళీ చెక్ చేయాలి. ఇది చాలా చాలా బాగున్నాయి చూడండి. ఎనామిల్ వచ్చిన బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. So six thousand eight hundred six thousand eight hundred అనమాట. So moissanite with Navaratna stone కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట ఇది. వచ్చేసి ఈ వీడియోలో అయితే మనం గివ్ అవే గిఫ్ట్ అయితే చూద్దాము. ఈ వీడియోకి ఇస్తున్న గివ్ అవే గిఫ్ట్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి, న్యూ లాంచ్ అనమాట. రియల్ గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే ఉంటాయి అనమాట. ప్లెయిన్ బ్యాంగిల్స్. సైజెస్ వచ్చేసి మీకు టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైజెస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ అనమాట. సో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే మనం ఈ వీడియోకి గివ్ అవేకి గిఫ్ట్గా అయితే ఇస్తున్నాం అనమాట. టార్గెట్ వచ్చేసి మీకు ఫిఫ్టీ లైక్స్ వన్ డేలో రీచ్ అవ్వాలి. రీచ్ అయితే కనుక గివ్ అవేని అనౌన్స్ చేస్తాము. అండ్ గివ్ అవే వచ్చేసి ఎలా పార్టిసిపేట్ చేయాలి అంటే కంపల్సరీ వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అండ్ వీడియోని మొత్తం వాచ్ చేసి లైక్ చేసి ఆ స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. మీ లైక్ నెంబర్కి కూడా కామెంట్ చేయండి. అండ్ కామెంట్ పిక్కర్ ద్వారా కా గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తామన్నమాట. వచ్చి అనౌన్స్ చేసిన విత్ ఇన్ వన్ డేలో మీ అడ్రస్ అనేది సెండ్ చేయాలి. సెండ్ చేస్తే ఫైవ్ డేస్లో గిఫ్ట్, ఫ్రీ గిఫ్ట్ కదా, సో ఫైవ్ డేస్లో సెండ్ చేస్తాం మీకు. సో ఇదండి ఈరోజు మన jewellery collection. I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు.